Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. టుడే my recipe వంకాయ కర్రీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కుమారిని. ఈరోజు రెసిపీ వంకాయ కర్రీ సింపుల్ వేలో చేసి చూపిస్తాను. చూడండి, వంకాయలు ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని కడిగి పెట్టుకొని కట్ చేసి ఇలా పసుపు వాటర్లో వేసాను. సాల్ట్ వాటర్లో కూడా వేయచ్చు. ఎంతో తెల్లగా ఉన్నాయి చూడండి, చేదు రాదు ఇలా వేయడం వల్ల. ఇప్పుడు దీనికి గాను ఒక ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడవ్వాలి. ఇందులో పోపు గింజలు వేసుకుందాము. కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పొట్టు మినప్పప్పు వేశాను. అవి కొంచెం వేడవ్వాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాము. కరివేపాకు అండ్ ఎండుమిర్చి వేసాను. కొంచెం వేగాలి, పచ్చివాసన పోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బ్రింజాలు వేద్దాము. వంకాయలు వేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం తగినంతే వేసుకోండి సాల్ట్. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. ఒక్క పది నిమిషాలు కదపకుండా మూత పెట్టుకుందాము.
కొంచెం మగ్గింది వంకాయ. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకున్నాము. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనిద్దాము. సింపుల్ అండ్ టేస్టీ వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు రైస్లోకి సర్వ్ చేసుకుందాము. Okay, thank you. Bye friends, bye bye.